ఒకానొక అడవిలో ఒక పెద్ద నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డున ఒక పెద్ద నేరేడు చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక కోతి నివసించేది. ఆ నదిలోనే ఒక ముసలి మొసలి కూడా ఉండేది. కోతి ప్రతిరోజు తిన్న తీపి నేరేడు పండ్లను కొన్ని మొసలికి కూడా ఇచ్చేది. అలా కొన్నాళ్లకు ఆ కోతి మొసలి మంచి స్నేహితులయ్యాయి. ఒకరోజు మొసలి కొన్ని పండ్లను తన భార్య దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆ పండ్లు తిన్న మొసలి భార్య,
ఈ పండ్లు ఇంత తీయగా ఉంటే వీటిని రోజూ తిని ఆ కోతిగుండె ఇంకెంత తీపిగా ఉంటుందో కదా. నాకు ఆ కోతిగుండె కావాలి
అని భర్తను వేధించడం మొదలుపెట్టింది. మొసలి మొదట ఒప్పుకోకపోయినా భార్య మంకుపట్టు పట్టడంతో తన స్నేహితుడైన కోతిని మోసం చేయడానికి సిద్ధపడింది. మొసలి కోతి దగ్గరికి వెళ్ళి,
మిత్రమా, ఈరోజు మా ఆవిడ నీకు అద్భుతమైన విందు ఏర్పాటు చేసింది. మా ఇంటికి రావాల్సిందిగా కోరుతున్నాను
అని అబద్ధం చెప్పింది. అమాయకపు కోతి ఆ మాట నమ్మి మొసలి వీపు మీద ఎక్కి కూర్చుంది. మొసలి నీటిలో వేగంగా ఈదుతూ నది మధ్యలోకి వెళ్ళింది. నది మధ్యలో ప్రవాహం బలంగా ఉన్నప్పుడు మొసలి తన అసలు రూపాన్ని బయటపెట్టింది.
మిత్రమా, నిన్ను విందు కోసం కాదు, నా భార్య నీ గుండెను తినాలనుకుంటుంది, అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను అని చెప్పింది.
ఆ మాట విన్న కోతి ఒక్కసారిగా భయపడింది. కానీ త్వరగా తేరుకుని ఒక ఉపాయం ఆలోచించింది. కోతి మొసలితో ఇలా అంది,
అయ్యో మిత్రమా, ఆ మాట ముందే చెప్పొచ్చు కదా. మేము కోతులం, మా గుండెను చాలా భద్రంగా చెట్టు కొమ్మ మీద దాచి ఉంచుతాము. ఇప్పుడు నా దగ్గర గుండె లేదు, అది చెట్టు మీద ఉంది. పద, వెనక్కి వెళ్ళి నా గుండెను తీసుకువద్దాం
అని చాలా తెలివిగా అబద్ధం చెప్పింది. మొసలి ఆ మాటలను నమ్మి వెంటనే వెనక్కి తిరిగి నది ఒడ్డుకు చేరుకుంది. ఒడ్డు రాగానే కోతి గబుక్కున మొసలి వీపు మీద నుండి దూకి నేరేడు చెట్టు పైకి ఎక్కేసింది. పైనుండి ఇలా అంది,
ఓ మూర్ఖుడా, ప్రాణమున్న గుండె విడిగా ఎక్కడైనా ఉంటుందా? నమ్మిన స్నేహితుడిని చంపాలనుకున్న నిన్ను ఇంకెప్పుడూ నమ్మను. మన స్నేహం ఇక్కడితో ముగిసింది అని తిట్టి పంపించేసింది.
నీతి ఏమిటంటే, ఆపద సమయంలో భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే ప్రాణాలను కాపాడుకోవచ్చు.